విజయవాడ చుట్టుగుంట శాతవాహన కాలేజ్ గ్రౌండ్స్ లో సినీ బజార్ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ఈ ఎగ్జిబిషన్ లో ఒకే టికెట్ పై మూడు ప్రదర్శనలు, అనగా సినీ బజార్ పేరుతో అని సినీ పరిశ్రమల ప్రస్థానం గురించి, రెండవది అవతార్ సెట్టింగ్ థీమ్ ప్రదర్శన, మూడవది అవెంజర్స్ సూపర్ హీరో థీమ్ ప్రదర్శనతో పాటు చిన్నారులకు టాయ్ స్టాల్స్ తో పాటు యువతకు గేమ్స్, పెద్దలు పిల్లలు ఆనందించే amusement park, giant wheel, Columbus, Tora Tora, dragon train తో పాటు ఫ్యాన్సీ ఐటమ్స్, వివిధ ఫుడ్ స్టాల్స్ ను ఏర్పాటు చేశారు.
నమస్కారం అండి. నా పేరు నందివాడ గురు గోపినాథ్. ఈరోజు మన శాతవాహన కాలేజీ గ్రౌండ్స్ లో చుట్టుకుంట బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వద్ద ఉన్న విశాలాంధ్ర పక్కన ఉన్నటువంటి శాతవాహన కాలేజీ గ్రౌండ్ లో సినిమా ఎక్స్పో అనే ఎగ్జిబిషన్ ని ప్రారంభించడం జరిగింది. ఇవి ఈ ఎగ్జిబిషన్ కి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బోండా ఉమ గారు మరియు ఆ, కాలేజీ కరస్పాండెంట్ శాతవాహన కాలేజీ కరస్పాండెంట్ శ్రీ ఆ, రమా సత్యనారాయణ గారు, అలాగే ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు శ్రీ అంబటి మధుమోహన్ కృష్ణ గారు మరియు మా ఏరియా కార్పొరేటర్ శ్రీ కొక్కుల అనిత గారు మరియు రమేష్ గారు రావడం కూడా జరిగింది. ఈ ఎగ్జిబిషన్ రంగరంగ వైభవంగా ప్రారంభించడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా మా ఎగ్జిబిషన్ లో ఆ సినిమాకి సంబంధించినటువంటి సినిమా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా, సినిమా సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎగ్జిబిషన్ ఎంతగానో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని అందజేస్తుంది. ఎందుకంటే ఆ వయసుల వారీగా కాకుండా అన్ని వర్గాల వయసు వారికి సంబంధించి మూడు సంవత్సరాల వయసు నుంచి దాదాపు అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వయసు గల వారందరూ కూడా వారి వారికి ప్రత్యేకమైన హీరోస్ ఉంటారు. వా- అలాగే హీరోయిన్స్ ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, నిర్మాతలు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ముఖద్వారంతో మేము ఇక్కడ ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ పెట్టి ము- ముఖ్యంగా మెయిన్ ఎంట్రీలోనే మహానటి సావిత్రి గారితో పాటు స్వాగతం పలుకుతున్నట్టు ఒక పోస్టర్ తో కలిపి అక్కడి నుంచి ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, మోహన్ బాబు గారు, శోభన్ బాబు గారు, మురళీమోహన్ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు, ఆ, బాలకృష్ణ గారు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు, అల్లు అర్జున్ గారు, రవితేజ గారు, ఇలా అందరి హీరోస్ సంబంధించినటువంటి వా- ఆ ఈ సినిమా. అంతేకాకుండా దాదాపు యూనివర్సల్ మూవీస్ అండి. అంటే ఒక తెలుగు సినిమాలే కాకుండా హాలీవుడ్ సంబంధించినవి కానివ్వండి, బాలీవుడ్ సంబంధించినవి కానీ, టాలీవుడ్ సంబంధించి, కోలీవుడ్ సంబంధించి, శాండిల్వుడ్ కానివ్వండి, మాలీవుడ్ కానీ, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, ఇంగ్లీష్, హిందీ అన్ని భాషలకు సంబంధించిన సినిమా సంబంధించిన ముఖ్యమైన ఘటనలన్నింటినీ కూడా కట్అవుట్స్ రూపంలో ఏర్పాటు చేశాం ఇక్కడ. అంతేకాకుండా ప్రపంచానికి బాగా సుపరిచితమైనటువంటి అవతార్ సినిమాలోని ముఖ్య అంశాలన్నింటినీ కూడా ఫైబర్ బొమ్మలతో పాటు నమూనాలు తయారు చేసి ఇక్కడ మేము ఆ షోగా కింద కూడా ఏర్పాటు చేసాము. అంతేకాకుండా world super heroes, Marvel heroes అయినటువంటి Spider Man, Super Man, He Man, Bat Man, Iron Man, ఇలా వాళ్ళందరి పిల్లలకి వాళ్ళ ఎంతగానో బాగా ఇష్టమైనటువంటి మార్వల్ హీరోస్ అందరికీ కూడా మూమెంట్స్ రూపంలో ఫైబర్ తో ఉన్నటువంటి నమూనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పరంగా ఆ, రాష్ట్ర నలుమూల నుంచి చేసినటువంటి అనేక రకాల స్టాల్స్ అండి. అంటే మా ఎగ్జిబిషన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే పది రూపాయల వస్తువు దగ్గర నుంచి కూడా, జనరల్ గా పది రూపాయలకి ఇప్పుడు ఎక్కడ కూడా ఏది వస్తువు దొరకట్లేదు. అలాంటిది పది రూపాయల చెవుల దగ్గర నుంచి, పది రూపాయల గృహోపకరణాల వస్తువు దగ్గర నుంచి స్టార్టింగ్ అవుతాయండి. అక్కడ నుంచి వంద రూపాయల వరకు, రెండు వందల రూపాయల వరకు వారి వారి ఇష్టాన్ని బట్టి కొనుక్కోవచ్చు. అలాగే పిల్లలకు కావాల్సిన టాయ్స్ కూడా అన్ని ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు తక్కువ రేట్లో టాయ్స్ కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. ఆ, యువతకు కావాల్సినటువంటి ఈ కంపల్సరీ ప్రైజ్ గేమ్స్ ఉన్నటువంటి స్కిల్ గేమ్స్ కూడా కేవలం ముప్పై రూపాయలు, నలభై రూపాయలు మాత్రమే ఉంటాయి. అమ్యూజ్మెంట్ రైడ్ మీరు ఏది ఎక్కాలన్నా పెద్దలకైతే వంద రూపాయలు మాత్రమే, giant wheel, break dance, dragon, Columbus, Toronto ride. చిన్నపిల్లల అమ్యూజ్మెంట్ ఏదైనా కానీ మీరు రైడ్ చేయాలనుకుంటే కేవలం యాభై రూపాయలు ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ లో ముఖ్య ఈ మెయిన్ ఎంట్రీ ఒకే టికెట్ ఎనభై రూపాయల టికెట్ కొంటే ఈ మూవీ స్ట్రీట్ మొత్తం చూడొచ్చు, అవతార్ సెట్టింగ్ అంతా చూడొచ్చు, అలాగే సూపర్ హీరో సెట్టింగ్, దాంతో ఎగ్జిబిషన్ అన్ని కలిపి ఎంట్రీ టికెట్ కేవలం ఎనభై రూపాయలు అంటే అంటే తక్కువ ప్రైస్ పెడతాం వల్ల ఏంటంటే రిపీటెడ్ గా పబ్లిక్ వస్తారనే ఉద్దేశంతో, ఎవరికి కూడా భారంగా మారకూడదనే ఉద్దేశంతో, ఎగ్జిబిషన్ అనేది ఒక భారంగా మారకూడదనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ వచ్చి ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిర్వహించబడుతుంది. ఈ రోజు నుంచి ఫిబ్రవరి ఇరవై తారీఖు వరకు కూడా ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి విజయవాడ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ధన్యవాదాలు.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.